Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాలను సారా రహిత జిల్లాగా చేస్తాం. నంద్యాల జిల్లాను సారా రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ తెలిపారు. శుక్రవారం ఆయన మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో 71 గ్రామాలను సారా రహిత గ్రామాలుగా మార్చామన్నారు. ఇప్పటి వరకు 363 కేసులు నమోదు చేసి 396 మందిని అరెస్ట్ చేశామని చెప్పారు. వారికి 3.75 లక్షల రూపాయల జరిమానా విధించామన్నారు. మిగిలిన గ్రామాల్లో చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు రవికుమార్. నేను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి, నంద్యాల జిల్లా. మేము 19వ తారీఖు రెండో నెలలో ఫిబ్రవరిలో నుంచి ఈ రోజు వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటం కోసం మన రాజశ్రీ మాన్యులు సీఎం గారు నవోదయం అనేటటువంటి ప్రోగ్రామ్ని టేకప్ చేయటం జరిగింది. అది ఆల్రెడీ ఇంప్లిమెంట్లో ఉంది. దీంట్లో భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తూ సారాయి రహిత జిల్లాగా మన జిల్లాని ప్రకటించాలనే ఉద్దేశంతో అందరం కూడా కృతకృత్యులై అటు రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, ఎక్సైజ్ యంత్రాంగం, పంచాయతీరాజ్ యంత్రాంగం అంతా కూడా మన జిల్లా కలెక్టర్ అయినటువంటి రాజశ్రీ రాజకుమారి గనియా గారి ఆధ్వర్యంలో నడవటం జరుగుతుంది. దీంట్లో భాగంగా మన దగ్గర 129 విలేజెస్ ఉంటే ఇప్పటి వరకు 71 విలేజెస్ని సారాయి రహిత గ్రామాలుగా ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల సహకారంతో, మన సిబ్బంది యొక్క కృషితో ఇది చేయటం జరిగింది. ఇంకా 30 గ్రామాలు ఈ నెలలో చేస్తాము. ఇంకా 29 గ్రామాలు వచ్చేసి మిగులుతాయి. దీంట్లో భాగంగా ఇంతవరకు 363 కేసుల్ని మేము బుక్ చేసి 396 మందిని సారాయితో పట్టుకోవటం జరిగింది. మరియు 4,48,850 లీటర్ల బెల్లపు ఊటను కూడా సీజ్ చేసి ధ్వంసం చేయటం జరిగింది. అంతేకాకుండా 8,773 లీటర్ల నాటు సారాయిని కూడా సీజ్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఒక 20 లీటర్ల 20 వెహికల్స్ ని కూడా పట్టుకోవటం జరిగింది.
అంతేకాకుండా ఈ చాలా మంది 458 మంది మీద ముందస్తుగా నిర్బంధం కోసం ముందస్తుగా వాళ్ళని బైండ్ ఓవర్ చేయటం జరిగింది. బైండ్ ఓవర్ చేసినప్పటికీ కూడా లెక్క లేకుండా వాళ్ళు చేయటం వల్ల 31 మంది మళ్ళా తిరిగి దొరకటం వల్ల వాళ్ళని బ్రీచ్ చేయటం జరిగింది. వారిని తహసీల్దార్ల ఎదుట ప్రవేశపెట్టిన తర్వాత బ్రీచ్ అమౌంట్ వాళ్ళకి ఇంపోజ్ చేసినప్పుడు 3,75,000 రూపాయల్ని కట్టించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ మీద అదనపు పీనల్ సెక్షన్స్ కూడా ఇంపోజ్ చేయటం జరిగింది. ఈ విధంగా నాటుసారాయికి అదుపు చేయటం కోసం ప్రత్యేక చర్యలు అనేటటువంటివి తీసుకుంటున్నాం. నిన్నటి దినమున మన రాజశ్రీ కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు మేము ఇచ్చిన ప్రతిపాదనల ప్రకారంగా ఒక వ్యక్తి మీద పదే పదే ఈ సమాజానికి, ఈ యొక్క సమాజంలో ఉండేటటువంటి పబ్లిక్ యొక్క హెల్త్ ని దెబ్బ కొడుతూ, ఇన్సెక్యూరిటీని క్రియేట్ చేస్తూ, పబ్లిక్ ఆర్డర్కి ఆటంకం కలిగిస్తూ ఉండటం వల్ల పాణ్యం మండలం మరియు గ్రామంలో ఉన్నటువంటి మానిపాటి రాజు సన్ ఆఫ్ కాశన్న అనే అతన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ 1986 ప్రకారంగా పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. అతన్ని నిన్న వెంటనే అదుపులోకి తీసుకొని నిర్బంధం చేసి సెంట్రల్ జైలు కడపకి తరలించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క తరలింపు వల్ల అతనికి ఒకవైపు నిర్బంధమే కాకుండా ఇంకొక వైపున అతనికి గవర్నమెంట్ మేము చేసిన ప్రతిపాదన కనుక వాళ్ళు జీవో ఇచ్చినట్టయితే అదనంగా కూడా అతనికి పనిష్మెంట్ ఉండటం జరుగుతుంది. అది ఎంతకాలం అనేది ఆ జీవోలో చెప్తారు. ఆ తర్వాత అడ్వైజరీ బోర్డు ఉంటుంది. ఈ విధంగా ఒక ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ సుమారుగా ఒక సంవత్సరం కాలం పాటు వాళ్ళు జైల్లో ఉండేటట్టుగా ఈ యొక్క చర్యను తీసుకోవటం జరిగింది. ఇది ఎందుకు ఇంత కఠినాతి కఠినమైనటువంటి చర్యను తీసుకోవటం అంటే, మరి సమాజంలో ఉండేటటువంటి డౌన్ ట్రాడెన్ ఒక పేద వర్గ ప్రజల మీదని తన యొక్క స్వార్థం కోసం, డబ్బు కోసం ఆ విధంగా వాళ్ళు చేస్తున్నప్పుడు సమాజంలో అల్లకల్లోలం మరియు సారాయి తాగినందువల్ల హెల్త్ చెడిపోవటం, అనారోగ్యం కావటం, ఈ అనారోగ్యం ఆ యొక్క సారాయిలో ఉండేటటువంటి fusel oils, aldehydes, higher alcohols ఇవన్నీ కూడా క్రమంగా అతని యొక్క శరీర భాగాల్ని కుదింపజేయటం జరుగుతుంది. దాని కొరకు వాళ్ళు సొంత లాభం కోసం చేస్తున్నటువంటి ఎవరినైనా కూడా జిల్లాలో తప్పనిసరిగా మేము preventive detention act with iron hand తో మేము చేస్తాము.
ఎలాంటి దీంట్లో ఎవరి ప్రభావం అనేటటువంటిది ఉండదు. దీనికి అందరికీ కూడా అలా చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేయటం జరుగుతుంది. దీంట్లో రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, ఎక్సైజ్ యంత్రాంగం, పంచాయతీరాజ్ యంత్రాంగం, డిఆర్డిఏ, డ్వామా వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళకి అదనంగా కూడా రిహాబిలిటేషన్ చేయటం కోసం కూడా ప్రోగ్రామ్ ని పెద్ద ఎత్తున కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకురావటం జరుగుతుంది. నమస్కారం అండి. నా
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.